అందరికీ నమస్తే అండి. Welcome back to Shakti Aaradhana. మనకు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఎంత ప్రత్యేకమో అదేవిధంగా శ్రావణ మంగళవారాలు కూడా అంతే ప్రత్యేకమైనవండి. అయితే ఈ శ్రావణ మాసంలో దీర్ఘ సుమంగళిగా పది కాలాల పాటు పచ్చగా ఉండటం కోసం మాంగళ్యానికి అధిదేవతైన గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు. మరి ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే చెయ్యాలా అనే సందేహము చాలామందికి ఉంటుంది. కాబట్టి ఆనవాయితీ లేనివారు కూడా ఈ మంగళగౌరి పూజను ఆచరించవచ్చండి. అయితే ఆనవాయితీ లేనివారు ఈ మంగళగౌరి పూజను ఏ విధంగా చెయ్యాలి, నైవేద్యము తాంబూలంతో పాటు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. గౌరీదేవి అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు శ్రీ పార్వతీదేవి అమ్మవారే గౌరీదేవి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారము చేసుకునే వ్రతాన్నే మంగళగౌరి వ్రతము అంటారు. శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని ప్రత్యేకించి స్త్రీలు తమ వైధవ్యం తొలగి నిండు నూరేళ్లు దీర్ఘ సుమంగళిగా ఉండటం కోసం శ్రావణ మంగళవారాలలో గౌరీదేవిని పూజిస్తారు. ఈ శ్రావణ మంగళవారాలలో సౌభాగ్యం కోసం గౌరీదేవిని పూజించాలి అనుకునేవారు ఆ రోజు తప్పనిసరిగా తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజ ప్రారంభించాలి. మంగళగౌరి పూజను దేవుని మందిరంలో కానీ లేదంటే విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కానీ చేసుకోవచ్చండి. పీఠం ఏర్పాటు చేసుకుంటే పీఠం మీద ఒక వస్త్రాన్ని పరిచి శివ కుటుంబం చిత్రపటం కానీ లేదా పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని పెట్టుకొని ఈ మంగళగౌరి పూజ అనేది చేసుకోవాలి. మనము ఈ పూజను సౌభాగ్యం కోసం, ఐదోతనం కోసం చేస్తున్నాము కాబట్టి అమ్మవారి దగ్గర నిండుగా పసుపు, కుంకుమ, గాజులు, పూలు పెట్టి అందంగా అలంకరించుకోవాలి. అమ్మవారి దగ్గర పెట్టే గాజులు ఎవరికీ ఇవ్వకూడదండి, వాటిని మనమే ధరించాలి. కాబట్టి మన చేతికి సరిపడే సైజు గాజులు అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. అలాగే మనము పూజలో పార్వతీదేవి ఫోటో పెట్టుకున్నా కూడా తప్పనిసరిగా పసుపుతో గౌరమ్మను చేసి పూజలో పెట్టుకోవాలి. అలాగే మీ దగ్గర రాతి గౌరమ్మ వారు ఉంటే పూజలో పెట్టుకోండి. మనము ఏ పూజ చేసినా ముందుగా గణపతికి పూజ చేసుకుంటాము కాబట్టి గణపతి విగ్రహాన్ని కానీ లేదంటే పసుపుతో చేసిన గణపతిని కానీ పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. ముందుగా నిత్య దీపారాధన చేసుకొని గణపతికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి గణపతి పూజ చేసుకోవాలి. అయితే ఆనవాయితీ ఉన్నవారిలో ఈ మంగళగౌరి వ్రతము ప్రత్యేకించి కొత్తగా పెళ్ళైన ఆడపిల్లతో చేపిస్తారండి. మొదటి సంవత్సరం పుట్టింట్లో చేస్తే తరువాత నాలుగు సంవత్సరాలు అత్తగారింట్లో చేస్తారు. అంటే ఈ మంగళగౌరి వ్రతాన్ని మొత్తం ఐదు సంవత్సరాలు ఆచరిస్తారు. ఆనవాయితీ ఉండి ఈ మంగళగౌరి వ్రతము ఆచరించే వారికి తప్పనిసరిగా పాటించవలసిన నియమాలనేవి కొన్ని ఉంటాయండి. వాటిలో ముఖ్యంగా తోరాలు ఐదు ముడులతో మూడు తోరాలను తయారు చేసుకోవాలి. వాటిలో ఒక తోరము గౌరీదేవికి, మరొక తోరము వ్రతం చేసేవారికి, ఇంకొక తోరము ఈ వ్రతంలో తప్పనిసరిగా కాటుక పడతారండి. ఈ కాటుక అనేది ఇనుప కత్తికి కానీ ఇనుప అట్లకాడకి కానీ పడతారు. మూడో తోరణాన్ని ఈ కాటుక పట్టే కత్తికి కానీ అట్లకాడకి కానీ కడతారు. అలాగే పిండి దీపాలండి. ఈ పిండి దీపాలు మొదటి సంవత్సరం వ్రతం చేసేవారు ఐదు పిండి దీపాలు చేస్తారు. రెండవ సంవత్సరం పది, మూడవ సంవత్సరం పదిహేను, ఇలా ఐదు సంవత్సరాల వరకు సంవత్సరానికి ఐదు పిండి దీపాలను పెంచుకుంటూ ఉంటారు. అలాగే తాంబూలం అండి, అంటే వాయనం అంటారు కదా, తప్పనిసరిగా ఈ వ్రతంలో ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఇది కూడా వారి వారి ఆచారాన్ని బట్టి మొదటి సంవత్సరం ఐదు మంది ముత్తైదువులకు, రెండవ సంవత్సరం పది మంది ముత్తైదువులకు ఇలా పెంచుకుంటూ ఇస్తారు. లేదంటే ప్రతి సంవత్సరం కూడా ఐదు మంది ముత్తైదువులకే ఇస్తూ ఉంటారు. ఇది వాళ్ళ కుటుంబ ఆచారాలను బట్టి ఉంటుందండి. అలాగే తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి, బ్రహ్మచర్యం కూడా పాటించాలి. మంగళగౌరి వ్రతకథ చదువుకుంటారండి, లేదా కొంతమంది ఈ మంగళగౌరి వ్రతాన్ని పాటలాగా కూడా పాడతారు. వ్రతకథ చదివే ముందు పిండి దీపాలను వెలిగించి చేతిలో కొన్ని అక్షతలు పెట్టుకొని వ్రతకథ చదువుతున్నంతసేపు కూడా పిండి దీపాల మీద అట్లకాడను పెట్టి కాల్చి దాని నుండి వచ్చిన మసి నుండి కాటుక పడతారు. ఈ విధమైన నియమాలను పాటిస్తూ ఆనవాయితీ ఉన్నవారు చేస్తారండి. ఇవన్నీ కూడా మొదటి నుంచి తరతరాలుగా వారి వారి కుటుంబ ఆనవాయితీని బట్టి మాత్రమే చెయ్యాలండి. ఎలా పడితే అలా మధ్యలో ఈ విధంగా వ్రతాన్ని ఆచరించకూడదు. అయితే ఎటువంటి ఆనవాయితీ లేకపోయినా సరే సౌభాగ్యం కోసం అమ్మవారికి మామూలుగా ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చు. ఇక తరువాత మంగళగౌరీ దేవిని షోడశ మంత్రాలతో అంటే పదహారు ఉపచారాలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పసుపు కుంకుమలతో, పసుపు కొమ్ములతో, చిట్టి గాజులతో, రకరకాల పువ్వులతో అష్టోత్తరం చేసుకుంటూ పూజ చేసుకోవాలండి. ఈ మంగళగౌరి పూజను శ్రావణ మాసంలో వచ్చిన ప్రతి మంగళవారం కూడా చేసుకోవాలా లేదా ఒక మంగళవారం చేస్తే సరిపోతుందా అంటే అవకాశం ఉన్నవారు శ్రావణ మాసంలో ఉన్న ప్రతి మంగళవారము అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదా ఏదన్నా ఆటంకం వల్ల అన్ని మంగళవారాలు చేసుకోలేము అనుకున్నవారు మీకు ఏ మంగళవారం అవకాశం ఉంటే ఆ మంగళవారము ఈ మంగళగౌరి పూజను చేసుకోవచ్చు. అలాగే ఆనవాయితీ లేనివారు ఈ సంవత్సరం శ్రావణ మాసంలో మంగళగౌరి పూజ చేసుకుంటే వచ్చే సంవత్సరం కూడా శ్రావణ మాసంలో తప్పకుండా ఈ మంగళగౌరి పూజను ఆచరించాలా అంటే కనుక అటువంటిదేమీ లేదండి. మీకు అమ్మవారిని ఆరాధించాలి అనే భక్తి శ్రద్ధ ఉండి ఎటువంటి ఆటంకం లేకుంటే పూజ చేసుకోవచ్చు.
లేదా ఏదైనా ఆటంకం వచ్చి ఆ సంవత్సరం పూజ చేయటం కుదరకపోతే మీకు ఏ సంవత్సరం కుదిరితే ఆ సంవత్సరం ఈ పూజ చేసుకోవచ్చండి. ఒక మంగళవారం ఈ విధంగా పసుపు గౌరమ్మను చేసి పూజ చేసుకున్నవారు ప్రతి మంగళవారము కూడా ఇదే విధంగా పసుపు గౌరమ్మను చేసి పూజ చేసుకోవాలా అంటే ఈ విధంగా పసుపుతో గౌరమ్మను చేసుకుంటే ఖచ్చితంగా ప్రతి మంగళవారము ఇదే విధంగా పసుపుతో గౌరమ్మను చేసి పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పసుపు గౌరమ్మ ఈ పూజ వరకేనండి. పూజా మందిరంలో పూజ చేసుకున్నా సరే, లేదంటే ఈ విధంగా విడిగా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నా సరే ఉదయము సాయంత్రము కూడా దీపారాధన చేసుకోవాలి. సపరేట్గా పీఠం పెట్టుకున్న వారు మాత్రం మంగళవారం రోజు పీఠాన్ని కదపద్దండి. మరుసటి రోజు బుధవారం ఉదయం కూడా అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఉద్వాసన పలకాలి. అలాగే పూజ అనంతరం పసుపు గౌరమ్మను తీసి భద్రపరుచుకొని సూత్రాలకు అలాగే మొహానికి కూడా రాసుకోవచ్చండి. ఈ మంగళగౌరి పూజను కొత్తగా పెళ్ళైన వారు మాత్రమే చేయాలా, లేదా పెళ్ళయ్యి చాలా సంవత్సరాలైనా సరే ఈ పూజ చేసుకోవచ్చా అని అంటే సౌభాగ్యం కోసం ప్రతి ఆడవారు కూడా గౌరీదేవి పూజ అనేది చేసుకోవచ్చండి. పెళ్ళైన ఆడవారే కాదండి, పెళ్లి కాని ఆడపిల్లలు కూడా మంచి భర్త మంచి సంతానం కోసం ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో మొదటి శ్రావణ మంగళవారము జూలై నెలలో ఇరవై తొమ్మిదవ తేదీ వచ్చిందండి. అలాగే రెండవ శ్రావణ మంగళవారము ఆగస్టు నెలలో ఐదవ తేదీ, మూడవ శ్రావణ మంగళవారము ఆగస్టు పన్నెండవ తేదీ, నాలుగవ శ్రావణ మంగళవారము ఆగస్టు పంతొమ్మిదిన వచ్చింది. అలాగే నైవేద్యం విషయానికి వస్తే వడపప్పు, పానకము, పండ్లు, ఇంకా పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ స్వీట్ కానీ ఇలా మీ శక్తి కొలది ఏదైనా పెట్టవచ్చండి. అలాగే అమ్మవారికి నిండు తాంబూలాన్ని ఇలా సమర్పించాలి. మీ శక్తి కొలది జాకెట్ ముక్క పెట్టవచ్చు, లేదా తాంబూలంలా కూడా ఇవ్వవచ్చు. ఒక జాకెట్ ముక్క, రెండు తమలపాకులు, వక్క, పసుపు, కుంకుమ, పూలు, ఒక వన్ రూపీ కాయిను, రెండు పండ్లు. పండ్లు ఒక పండు పెట్టకూడదండి, రెండు పండ్లు పెట్టాలి. వీటితో పాటు శనగలు. ఈ విధంగా నిండు తాంబూలాన్ని అమ్మవారికి చూపించి ఇస్తినమ్మ వాయినం అని, అలాగే అమ్మవారు చెప్పినట్టు పుచ్చుకుంటినమ్మ వాయినం అని మూడు సార్లు అనుకొని ఈ తాంబూలాన్ని అమ్మవారి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకున్న అనంతరం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక్కరికైనా తాంబూలం ఇస్తే మంచిది. అయితే ముత్తైదువుకు తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమ ఇవ్వకూడదండి. మనము మన సౌభాగ్యం కోసం, ఐదోతనం కోసం పది కాలాల పాటు దీర్ఘ సుమంగలిగా ఉండాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తాము.
కాబట్టి తాంబూలంలో పసుపు కుంకుమ పెట్టి చేతికి ఇవ్వకూడదండి. వచ్చిన ముత్తైదువుకు బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి తాంబూలాన్ని ఇవ్వాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలలో మంగళగౌరి వ్రతాన్ని ఆనవాయితీ లేనివారు కూడా చేసుకోవచ్చండి. అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకోవటం వలన సౌభాగ్యంతో పాటు సిరి సంపదలు కూడా సిద్ధిస్తాయి. ఈ విధంగా పూజ చేసుకున్న రోజు నాన్ వెజ్ తినేవారైతే ఇంట్లో నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదండి. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాన్ని పాటించాలి. అసలు ఈ మంగళగౌరి పూజను దంపతులిద్దరూ కూర్చొని చేస్తే ఇంకా మంచిదండి. తెలుసుకున్నారు కదండి శ్రావణ మంగళ గౌరి వ్రతము ఆనవాయితీ లేనివారు పూజ ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.